ఓం శ్రీ గణేశాయ నమః. ఓం నారాయణ ఆది నారాయణ. భగవాన్ శ్రీ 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 వెంకయ్య స్వామి వారికి నా హృదయపూర్వక నమస్కారములు. శ్రీవారి పాదరేణువు మాకాని వెంకట్రావు గారికి జయము జయము. భగవద్భక్తులందరికీ నా నమస్కారములు. పారాయణ గ్రంథం గురుదేవులు భగవాన్ శ్రీ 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 వెంకయ్య స్వామి వారి గీతామృతము. రచన సేకరణ శ్రీవారి పాదరేణువు మాకాని వెంకట్రావు గారు. గాత్రం నందిమండలం కుసుమ. సమర్పణ మండవ రవికాంత్. ఈరోజు మనం గీతామృతంలోని మూడవ భాగంలో ఉన్న గీతావాక్యములు అరవై ఐదు అరవై ఆరు గురించి చెప్పుకుందాం. అరవై ఐదు. పెంచల కొండలో వెంకయ్య ఉన్నాడు. పట్టు తెలవదు. దండము అంటే వారికి కోపం లేదు. వీటికి కావలసిన వారికి దేముడు దుర్యోధన దుష్టన చెప్పినవారు వినేవారు. కానీ వెంకయ్య అన్నారు. బలమైన కేసులు బలకరముగా ఉన్నాయి. కానీ ఎంత అయినాయి? సర్వము జగన్నాథము. రాముల వారు వెంకయ్య ఏమీ లేదు. వారికి సాధు మతములు ధనవంతులు నచ్చిన కాడ అంతా ఒకటిగా ఉన్నారు. అరవై ఆరు. వెంకయ్య దగ్గర ఏమి ఉన్నది? నాకు తెలియదు. ఏమీ లేదు స్వామి. మంగలివారు చాకలివారు అన్నారు. బంధనము చేసిన వారికి ఏమి చెప్పినారు? అరవై మందికి దొరికింది. దేవలోకములో చీటీ కట్టినారు. ఐదు రోజులు స్వామి. ఇప్పుడు మనం ఈ గీతావాక్యముల యొక్క అర్థం తెలుసుకుందాం. మానవుల్లో పది రకాలు ఉంటారు. వారు ఎవరంటే జ్ఞానులు, విజ్ఞానులు, ఆత్మవేత్తలు, ఆత్మరూపులు, మూఢులు, అభిమానులు, అహంకారులు, అజ్ఞానులు, అమాయకులు, మోసగాళ్ళు. మనకున్న పంచభూతములు ఐదు, గుణత్రయములు మూడు, శైశవాది అవస్థలు నాలుగు, ఆశ్రమములు మూడు, జన్మ మరణాలు రెండు, స్థితి ఒకటి. ఇవి మొత్తం కలిపితే పద్దెనిమిది. వెలువు సులువు అనగా సులభంగా జ్ఞానమును పొందు విధానము. ముందుగా జ్ఞానులంటే ఎవరో తెలుసుకుందాం. వేదములు శాస్త్రములు మొదలగు వాటిని అధ్యయనము చేసి బ్రహ్మమును గూర్చి తెలుసుకొని ఇతరులకు ఉపన్యాసములను ఉపదేశములను చేసేవారు. వీరినే జ్ఞానులు అని అంటాం. మరి విజ్ఞానులంటే గురువుల శుశ్రూష చేసి వారి ఉపదేశముల ప్రకారము బ్రహ్మమును ఆత్మయందు సంయోగము చేసి ప్రయత్నమును విడవక అభ్యసించేవారు. వీళ్ళని విజ్ఞానులు అంటాం. ఆత్మవేత్తలంటే గురువుల అనుగ్రహమున ఆత్మకును పరమాత్మకును భేదమును తెలుసుకొని ఆత్మ పరమాత్మ ఒక్కటే అని గ్రహింపగలిగిన వారు.
వీళ్ళని ఆత్మవేత్తలు అంటారు. మరి ఆత్మరూపులంటే గురువుల స్పర్శ చేత లేక గురువుల దృష్టి చేత గురువుల శక్తి సామర్థ్యములను వరముగా పొందిన వారే తాను గురు రూపమును పొంది తన యొక్క గురువు యొక్క ఆత్మలకు ఏకత్వమును సిద్ధింపజేసుకున్నవారు ఆత్మరూపులు. మరి మూఢులంటే ఇతరుల యొక్క దుర్మార్గపు మాటలను విని సన్మార్గమును వదిలి దుర్మార్గములను చేపట్టిన వారు మూఢులు. అభిమానులంటే తాను గొప్పవాడనను భ్రమతో తనకు అన్నీ తెలుసు అనే భ్రాంతితో సంచరిస్తూ తెలియని దాన్ని కూడా నాకు తెలుసునని సమాధానపరుచుకుంటూ ఎవరిని ఏమీ అడుగక అజ్ఞానంతో ఉండేవాడు అభిమాని. అహంకారులంటే ఎవరికీ ఏమీ తెలియదు, అంతా నాకే తెలుసు అనే గర్వించేవారు. అహం నేను, కరోతి చేయుచున్నాను అనగా అంతా నేనే నా ప్రజ్ఞ ద్వారా చేస్తున్నాను అనే పురుషకారమును కలిగి ఉండుట అహంకారం అనబడును. ఇటివారే అహంకారులు. అజ్ఞానులంటే ప్రకృతిలోని కంటికి కనబడు వస్తువు సముదాయమును మాత్రం గ్రహించి అది వాస్తవమని నమ్ముతూ ప్రకృతికి మూలభూతమగు పరమాత్మను శక్తిని తెలుసుకొనజాలని వారు అజ్ఞానులు. అమాయకులంటే ప్రకృతిలో కనపడు చిత్ర విచిత్రములను మాత్రం గ్రహించి మోసపోవునట్టివారు అమాయకులు. మోసగాళ్ళంటే ప్రకృతి యందు అబద్ధమును కల్పించి అసత్యములను పలుకుతూ కనుకట్టు ద్వారా ప్రకృతిని మోసగించువారు మోసగాళ్ళు. పంచభూతములు ఐదు కదా, అవి పృథ్వీ, జలము, తేజస్సు, వాయువు, ఆకాశము. వాస్తవానికి ఈ ఐదు ఒకటే, రూపభేదముల చేత మనం విడివిడిగా లెక్కిస్తున్నాం. ప్రకృతిలో ప్రాణి ఏదో ఒక రూపమున ఏదో ఒక శరీరమున పంచభూతాత్మకమై ఉంది. శరీరం అంటే పృథ్వీ, రక్తాదులు జలము, మనలో ఉన్న దృష్టి తేజస్సు, ప్రాణ సంచారము వాయువు, శబ్దమును కలిగించునది ప్రాణ సంచారమునకు నిలయమైనది ఆకాశము. ప్రకృతిలో సూక్ష్మాతి సూక్ష్మములైన ప్రాణులన్నీ కోటానుకోట్ల కొలది పంచభూతాత్మకములుగా కనిపిస్తాయి. ఈ కోటానుకోట్ల పాంచభౌతిక శరీరములను ఒకటిగా దర్శించగలిగిన వాడు బ్రహ్మము. గుణత్రయములు మూడు. అవేమిటంటే సత్వగుణము, రజోగుణము, తమోగుణము. ఈ గుణాల యొక్క లక్షణాలు ఎలా ఉంటాయో తెలుసుకుందాం. సత్వగుణము అంటే అపకారికి సహితం ఉపకారము చేయుట సత్వగుణము. రజోగుణం అంటే ఉపకారికి ఉపకారము చేయుట రజోగుణము. తమోగుణం అంటే ఉపకారికి అపకారం చేయుట తమోగుణము. శైశవాది అవస్థలు నాలుగు.
ఈ శైశవాది అవస్థలు అంటే మన జీవితంలో ఉన్న నాలుగు దశలు. అవి ఏంటంటే, ఒకటి శైశవము అంటే బాల్యము, యవ్వనము, వార్ధక్యము, యోగము. ఈ శైశవము అంటే ఈ శైశవంలో గురువులను సేవించి విద్యలను అభ్యసించాలి. యవ్వనమునందు గృహస్థుడై ధర్మ మార్గమున మోక్షమునకు కావలసిన పనులను చేయుటయందు అభిలాష కలిగి ఉండాలి. వార్ధక్యంలో ముని వృత్తిని అవలంబించి ధర్మబద్ధమగు అర్థమును, ధర్మబద్ధమగు కామమును ధర్మమోక్షమునందు సాధన చేసి తరింపాలి. ఇంకా యోగంలో మనస్సును, వాక్కును, కర్మను పాంచభౌతికమైన ప్రకృతి యందు సంధానము చేసి పరబ్రహ్మ స్వరూపమునందు జీవమును ఐక్యము చేయు సాధనయే యోగమనబడును. జన్మ మరణము ఇవి రెండు. జననము మరణము అనేవి వాస్తవమునకు ఒకటే. ఆత్మ నిత్యము, దీనికి జననము లేదు, మరణము లేదు. మనకు జనన మరణములు ఉన్నట్లుగా కనిపిస్తాయి. బ్రహ్మమును గూర్చి తెలుసుకొనుటకు అవకాశమేర్పడుట జననము, అట్టి అవకాశము జారిపోవుట మరణము. అనగా పరమాత్మ జ్ఞానమే జననము, తద్రూపమైన అజ్ఞానమే మరణము. ఆ స్థితి ఏర్పడినంత వరకు నిత్యమైన ఆత్మ జన్మిస్తూ మరణిస్తూ ఉన్నట్లు భాసిస్తుంది. స్థితి అంటే ఆత్మ పరమాత్మ యందు సర్వకాల సర్వావస్థల యందు ఏ మాత్రము విడిపోక లగ్నమై ఉండుట స్థితి అనబడును. ఇట్టివారు పరబ్రహ్మ స్వరూపులు. వీరిని నీకు నచ్చిన మాటలలో ఋషి అని గాని, ముని అని, దేవుడని, అవధూతని ఇట్లెన్నో పేర్లతో పిలుచుకోవచ్చు. ఆగమార్థం దేవానాం కురు ఘంటారవం మనోవికాస హేతుకం విజయ భాగ్యదం. ఇట్లా పద్దెనిమిది విధాలుగా ప్రాణులను విభజించవచ్చు. ఈ పద్దెనిమిది ప్రాణులు పది రకముల మానవులుగా కనిపిస్తారు. ఇట్టి మానవులు సులభంగా పరమాత్మను తెలుసుకొనుటకు ఓంకారం అనడి నాద ఘంటారవమును ప్రకృతిలో మారు మ్రోగునట్లు బిగ్గరగా ఉచ్చరిస్తే చాలు. మరే విధములైన పనులు చేయనక్కర్లేదు. ఓంకారమనడి నాదము మనస్సును పరిశుద్ధం చేస్తుంది, వికసింపజేసి విజయమును భాగ్యమును కలిగిస్తుంది, దేవతల రాకకు కారణమగుతుంది. కనుక ఓ మానవుడా, ఓంకార ఘంటారవమును సర్వదా ఉచ్చరించండి. ఇంకా మనకున్న ఆశ్రమములు మూడు. ఒకటి బ్రహ్మచర్యము, రెండు గృహస్థాశ్రమము, మూడు సన్యాసము.
బ్రహ్మచర్యము అంటే బ్రహ్మ పదార్థమును గురించి సమగ్రముగా తెలుసుకొను కాలమును బ్రహ్మచర్యమందురు. గృహస్థాశ్రమము అంటే బ్రహ్మ పదార్థమును వేదములు మొదలగు వాటి వలన తెలుసుకొన్న పిదప వేదహితమగు కర్మలను చేసే కాలమును గృహస్థాశ్రమము అంటారు. సన్యాసము అంటే బ్రహ్మ పదార్థమును తెలుసుకొన్న పిదప వేద విహితమగు కర్మలను తన కొరకై చేయుట మాని కర్మఫలములను లోక కళ్యాణంకు వినియోగించు కాలము సన్యాసము. ఏకం సత్ అని బ్రహ్మము నెరిగి అందే మనస్సు నుంచుట సన్యాసము. మానవుని ఆయుర్దాయము నూరు సంవత్సరములని లోకమునందు ప్రసిద్ధి. కానీ దేవతల లెక్క ప్రకారం మానవుని యొక్క ఆయుర్దాయము అరగంట మాత్రమే. మానవుడు దేవతల మానము లెక్క ప్రకారం ప్రతి అరగంటకు జన్మిస్తున్నాడు. ఇలా ఐదు జన్మలను ఎత్తిన పిదప మానవునికి మోక్షము పొందు అవకాశము లభిస్తుంది. ఇందుకు పైన చెప్పిన ఓంకార నాదానుసంధానము మార్గము. ఈ ఐదు జన్మలలో ఆత్మ క్రమముగా పృథ్వీ, ఆపి, తేజో, వాయు, ఆకాశములలో లీనమవుతుంది. అంతటా అతనికి మోక్షము సిద్ధింపవచ్చు. ఈ వాక్యముల యొక్క అర్థం ఇంతటితో పూర్తయింది. తర్వాయి భాగంలో మనం గీతావాక్యం అరవై ఏడు గురించి చెప్పుకుందాం. ఓం నారాయణ ఆది నారాయణ. శ్రీవారి పాదరేణువు మాకాని వెంకట్రావు గారికి జయము జయము. రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు శ్రీ వెంకయ్యస్వామి మహారాజ్ కీ జై. ఇంత చక్కని గీతామృతమును మనకు అందించిన శ్రీ వెంకయ్యస్వామి వారికి, శ్రీ మాకాని వెంకట్రావు గారికి శతసహస్ర కోటి నమస్కారములు. ఈ గీతామృతమును మనమందరం పారాయణ చేసి బ్రహ్మజ్ఞానమును పొందుదాం. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నారాయణ ఆది నారాయణ.